హాయ్ ఫ్రెండ్స్, ఒకవేళ మీరు మీ మొబైల్లో ఆన్లైన్ ట్రైన్ టికెట్ బుక్ చేయాలంటే దానికోసం మీకు IRCTC app లో యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ కావాల్సి ఉంటుంది. ఇది మనకు IRCTC లో అకౌంట్ క్రియేట్ చేసినప్పుడే దొరుకుతుంది. సో ఇవాల్టి ఈ వీడియోలో మీకు IRCTC లో అకౌంట్ ని ఎలా క్రియేట్ చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. సో దీనికోసం మీరు మీ మొబైల్లో ఫస్ట్ ప్లే స్టోర్ ని ఓపెన్ చేయాలి. ఇందులో సెర్చ్ ఆప్షన్ పై క్లిక్ చేసి IRCTC అని టైప్ చేయాలి. దీనితో మీకు కింద IRCTC rail connect అనే యాప్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ డౌన్లోడ్ అయ్యాక ఓపెన్ చేయండి. తర్వాత కింద ఓకే చేయండి. ఇప్పుడు మీకు హోమ్ స్క్రీన్ కనిపిస్తుంది. ఇందులో మీరు ట్రైన్ టికెట్ తో పాటు ఫ్లైట్ మరియు బస్ టికెట్ కూడా బుక్ చేసుకోవచ్చు. కానీ దానికోసం మీకు యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ కావాలి. అందుకు స్క్రీన్ లోని right side corner button login పై క్లిక్ చేయాలి. ఇప్పుడు ఈ స్క్రీన్ లో రిజిస్టర్ ని సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక న్యూ బ్రౌజర్ విండో ఓపెన్ అవుతుంది. సో జస్ట్ ఓకే ని క్లిక్ చేస్తే లోనికి ఎంటర్ అవుతుంది. అందులో యూజర్ నేమ్ కాలం లో మీకు నచ్చిన అండ్ మీకు ఎప్పటికీ గుర్తుండే విధంగా పేరు మరియు నంబర్స్ తో క్రియేట్ చేసుకోండి. తర్వాత కింద మీ పూర్తి పేరు ఎంటర్ చేయండి. దాని కింద మినిమం 8 క్యారెక్టర్స్ కి తగ్గకుండా మీకు నచ్చిన పాస్వర్డ్ ని 2 సార్లు ఎంటర్ చేయండి. తర్వాత కింద మీ రెగ్యులర్ మెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. దాని కింద మీ రెగ్యులర్ మొబైల్ నంబర్ ని ఎంటర్ చేయండి. ఇక చివరిగా కింద క్యాప్చా ఎంటర్ చేశాక సబ్మిట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇచ్చిన mail ID and mobile number కి వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. దానిని ఇప్పుడు నోట్ డౌన్ చేసుకొని ఓకే చేయండి. ఇప్పుడు పైన మీ మొబైల్ కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. తర్వాత కింద మీ మెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయండి. తర్వాత కింద వెరిఫై ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఒకవేళ మనం ఎంటర్ చేసిన ఓటీపీ సరైనదే అయితే మన పేరుతో welcome message వచ్చి మన యూజర్ నేమ్ స్క్రీన్ పై చూపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కంటిన్యూ ని సెలెక్ట్ చేయండి. ఇందులో పైన మీ జెండర్ ని సెలెక్ట్ చేసి కింద మీ కంప్లీట్ ప్రెజెంట్ అడ్రస్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద చెక్ పెట్టి సబ్మిట్ చేయండి. ఇప్పుడు స్క్రీన్ పై మీకు కంగ్రాట్స్ మెసేజ్ చూపిస్తుంది. దీనితో మీ IRCTC account విజయవంతంగా క్రియేట్ అయినట్టే. ఇప్పుడు దీనిని కంప్లీట్ గా క్లోజ్ చేసి మళ్ళీ ఒకసారి IRCTC app ని ఓపెన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు క్రియేట్ చేసుకున్న యూజర్ నేమ్ పైన ఎంటర్ చేసి కింద మీ పాస్వర్డ్ ని టైప్ చేసి చివరిగా క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. ఇప్పుడు ఇక్కడ మీకు నచ్చిన 4 అంకెల పిన్ ని 2 సార్లు ఎంటర్ చేసి సెట్ చేసుకోండి. అలాగే ఒకవేళ మీ మొబైల్ కి ఫింగర్ ప్రింట్ పెట్టుకొని ఉంటే దానిని ఇక్కడ ఎనేబుల్ చేయండి. దాని ద్వారా మీకు వితౌట్ పాస్వర్డ్ లాగిన్ కావచ్చు. సో చివరగా సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీ అకౌంట్ సక్సెస్ఫుల్ గా క్రియేట్ అయి లాగిన్ అయింది. ఇందులో మీరు మీ ట్రైన్ టికెట్ కి సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకోవచ్చు అండ్ ఓన్ గా టికెట్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు టికెట్ బుక్ చేసుకోవడం రాకుంటే పైన I button ని సెలెక్ట్ చేసి ఎలా బుక్ చేసుకోవాలో చూసి చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై హింద్.